అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part forty two. ఫాస్ట్గా రెడీ అవ్వు వైఫీ. నో హబ్బీ, నేను ఈరోజు కాలేజ్కి రావట్లేదు. ఎందుకో? నాకు నా అదిత్రి బేబీతో ఆడుకోవాలనిపిస్తోంది అనగానే అతడి ఫేస్లో చిన్నగా స్మైల్. దాన్ని ఆమెకు కనిపించనీయకుండా దాచేస్తూ, అయితే తనని తీసుకొని పద అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. ఎక్కడికి హబ్బీ? చెబితే కానీ రావా? పద అంటూ తను వెళ్ళిపోతుంటే, మమ్మా where are you going? I don't know బేటా, పప్పా చెప్పాడుగా, పద వెళ్దాం. ఓకే మమ్మా, లవ్ you అంటూ అంజు మీదకి దూకేసి ఫేస్ నిండా ముద్దులు పెడుతూ ప్రేమనంతా చూపించింది ఆదిత్రి. ఆ చిట్టి హృదయానికి మనసులో ఉన్న భారమంతా తగ్గి పాపని తీసుకొని వెళ్ళి కారులో కూర్చుంది. హర్ష కాల్ మాట్లాడుతూ కార్ని స్టార్ట్ చేశాడు. కాల్ మాట్లాడి తల తిప్పి వాళ్ళని చూడగానే ఇద్దరు ముచ్చటలో మునిగిపోయారు. ఆదిత్రి అంజు వాళ్ళని చూసి చిన్నగా నవ్వుకుంటూ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. పప్పా, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? స్పెషల్ పర్సన్స్ని నీకు ఇంట్రడ్యూస్ చేద్దామని తీసుకెళ్తున్నాను బేటా అనగానే ఆదిత్రికి ఏం అర్థం కాలేదు. వాట్ పప్పా? చెబుతాను బేటా, వెయిట్ ఫర్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పగానే గుడ్ గర్ల్ లాగా సైలెంట్ అయిపోయింది అదిత్రి. అంజు మాత్రం స్పెషల్ పర్సన్స్ ఎవరు అని తన బుర్ర బాయిల్ అయ్యేలా ఆలోచిస్తూ ఉంది. ఇక హర్ష అన్నట్లుగానే ఫిఫ్టీన్ మినిట్స్కి కారు ఆగింది. ఎక్కడ ఆపాడు అని చుట్టూ చూస్తూ ఉంది ఆదిత్రి. అంజు మాత్రం అలాగే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. అబ్బా ఆశ, ఎక్కడికి తీసుకొచ్చాడో ఇప్పుడే చెప్పను, వెయిట్ చేయండి. ఇక అంజు హర్షతో వెళ్ళిపోయింది కాబట్టి అర్జున్ దివి హన్షిని కాలేజ్లో డ్రాప్ చేయడానికి తీసుకెళ్లాడు. ఎప్పుడు ముందు సీట్లో కూర్చునే దివి హన్షి పక్కన వెనక సీట్లోకి షిఫ్ట్ అయింది. అలా ఎందుకు కూర్చుందో అర్జున్కి తెలుసు కాబట్టి తెలిసినట్లు ఉండకూడదు. సో ఏమైంది దివి, ఎందుకు వెనకాల కూర్చున్నావు? నాకు అక్కడ కంఫర్ట్ లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను. ఎందుకు కంఫర్ట్ లేదని చెబుతున్నానుగా, ఎందుకు నన్ను విసుగుస్తున్నావు అనింది కాస్త టఫ్గా. ఇద్దరు కాన్వోని పిచ్చిదానిలా చూస్తూ ఉంది హన్షి. అసలేంటి వీళ్ళు లవర్స్ లాగా అలా మాట్లాడుకుంటున్నారు? అక్క, నువ్వు అర్జున్ని లవ్ చేస్తున్నావా అని డైరెక్ట్గానే అడిగింది హన్షి. ఒకప్పుడు చేసేదాన్ని హన్షి, వాళ్ళ మనసు ఖాళీగా లేనప్పుడు మర్చిపోవడమే బెటర్ అనిపించింది. అలా చెబుతున్నప్పుడు ఆమె మనసు ఎంత బాధకి గురవుతుందో ఆమెకు మాత్రమే తెలుసు. తెలియకుండానే కళ్ళల్లోకి నీళ్లు వచ్చేశాయి దివికి. వాటిని అర్జున్కి కనిపిస్తే చీప్ అయిపోతానేమో అని తల విండోలో దూర్చింది. హన్షికి మాత్రం ఏం అర్థం కావట్లేదు, పిచ్చి చూపులు చూస్తూ ఉంది. నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా దివి? నా మనసులో వేరే వాళ్ళకి స్థానం ఉండడమేంటి అన్నాడు అర్జున్ కన్నింగా. ఇక ఎన్ని రోజులు నన్ను మోసం చేస్తావు అర్జున్? నీ డ్రామాలు అన్నీ ఆపై. షటాప్ దివి, నేను నిన్ను మోసం చేయడమేంటి? నేనెప్పుడైనా నీకు ఓకే చెప్పానా?
చెప్పు. చెప్పలేదు. నిన్ను వాడుకొని వదిలేశానా? లేదు. మరి నేను నిన్ను మోసం చేసినట్లు ఎలా అవుతుంది అని ఇంకా ఏదో అంటున్న అర్జున్ మాటలు పక్కన హన్షి ఉందని స్టాప్ it Arjun, కాలేజ్కి టైం అవుతుంది పద అని అరవగానే ఇప్పుడు కదా అసలు ఆట మొదలైంది అనుకుంటూ కార్ని రయ్యమనిపించాడు కాలేజ్కి. ఇక కాలేజ్ రావడంతో కార్ ఆపి దివిని చూశాడు. కార్ దిగుతుండగా ఆమె చేయి పట్టి ఆగుదివి అన్నాడు. హన్షి వాళ్ళని వదిలి అక్క అర్జున్ని ప్రేమించడమేంటి అని ఆశ్చర్యంగా అనిపిస్తుంటే భయ్యాకి తెలిస్తే ఏమవుతుందో అన్న టెన్షన్ ఆమె కంటే ఎక్కువగా హన్షికే భయం వేస్తుంది. ఎందుకు ఆగమన్నావు? ఇంకా ఎన్ని రోజులు నన్ను పిచ్చిదాన్ని చేస్తావు? దివి, నేను చెప్పేది వింటావా? ఏం చెబుతావు అర్జున్? నేను అంజలిని ప్రేమిస్తున్నాను అనా? అంటున్న ఆమె మాటలకి కన్నింగ్ స్మైల్ అతనిలో. నువ్వు ముందు కారెక్కు. నేనెక్కను, నాకు కాలేజ్కి టైం అవుతుంది. చెప్పింది విను దివి అని హార్డ్ టోన్తో చెప్పగానే ఇక వెంటనే కారులో కూర్చుంది దివి. కార్ని తీసుకెళ్లి లోన్లీ ప్లేస్లో ఆపాడు అర్జున్. కార్ ఆపి ఆమెను చూశాడు. ఇక్కడ అంజు చుట్టూ చూసి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి ఆమెకి. హర్ష కార్ దిగి అంజు వైపుకు వచ్చి దిగు వైఫీ అని ఆదిత్రిని ఎత్తుకొని అంజలికి చెయ్యి ఇవ్వగానే హర్షని ఆరాధనగా చూస్తూ చెయ్యి ఇచ్చింది. ఆమె చూపులు అతడికి ఎంతలా ఆకర్షించాయంటే గుండెల్లో ముద్ర వేసుకున్నాడు. అప్పుడే గట్టిగా అనుకున్నాడు, ఈ బంధం ఈ ఒక్క జన్మకి కాదు, జన్మ జన్మల బంధం అవ్వాలని. ఈ ప్రేమ ఆరాధన చెక్కు చెదరకుండా ఇద్దరి సోల్స్ బ్రతుకున్నన్ని యుగాలు ఇలాగే ఉండాలని. అప్పుడు వాళ్ళిద్దరి చూపులు ఎంత ఇంటెన్స్డ్గా కలిశాయో అంజుకి హర్షకి మాత్రమే తెలుసు. అంజలి లవ్స్ హర్షవర్ధన్ భాటియా. వీళ్ళ లవ్ని రాస్తే నాకు హద్దులు లేకుండా వర్డ్స్ అలా వచ్చేస్తూనే ఉంటాయి. ఎందుకో తెలీదు, ఈ స్టోరీ రాస్తున్నంతసేపు I'm very happy. ఎంతలా అంటే చెప్పలేను, అంత హ్యాపీగా ఉంది. మనసు ఎయిర్లో ఫ్లై చేస్తున్నంత. నిద్రలో కూడా వీళ్ళే వచ్చేస్తున్నారు, అదేంటో మరి. ఈ స్టోరీ నన్ను నా రీడర్స్కి ఇంకా దగ్గర చేసేసింది. నన్ను ప్రేమించే నా రీడర్స్కి thank you, thank you so much. Thank you కూడా చాలా చిన్నదిగా అనిపిస్తుంది. మీ లవ్ ఎప్పుడూ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మనసులను నా స్టోరీస్తో నేను దోచుకోవాలని ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాను. అతడి చేతిలో చెయ్యి కలిపి కిందకి దిగింది అంజు. పాపని అంజుని తీసుకుని ముందుకు నడుస్తున్నాడు హర్ష. అతని అడుగులో అడుగు వేస్తూ వెళ్ళింది అంజలి. ఇక డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళగానే అక్కడ అంజలిని చూసిన వాళ్ళ అమ్మ సుమిత్ర ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు ఇది కలయా నిజమా అన్నట్లు చూస్తూ ఉంది. అమ్మా అనింది అంజు ప్రేమగా.
ఇక ఒక్క అడుగులో కూతుర్ని చేరి గట్టిగా హత్తుకుంది సుమిత్ర. ఇక అంజు కూడా వాళ్ళ అమ్మని చాలా మిస్ అయింది కదా, తను కూడా బాగా ఏడ్చేసింది. ఇక తల్లి కూతుర్లు ఒకరినొకరు ఓదార్చుకున్న తర్వాత హర్షని చూశారు. వాళ్ళని రెప్పగొట్టకుండా అలాగే చూస్తూ ఉన్నాడు. అయ్యో మీరు కూర్చోండి బాబు అంటూ ఎంత కాదనుకున్నా ఇంటికి అల్లుడు ముంబైని ఏలే రారాజు కాబట్టి మర్యాదగా సోఫా చూపించింది. ఇక ఆదిత్రిని ఎత్తుకొని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అమ్మా, నాన్నగారెక్కడా? ఆయనకి ఒంట్లో బాలేదమ్మా, లోపల పడుకున్నారు. ఇక అనడమే ఆలస్యం, వెంటనే లోపలికెళ్ళి తండ్రిని ఆ సిచ్యువేషన్లో చూసేసరికి చాలా బాధనిపించింది. నాన్న అని పిలవగానే అంజు బేటా ఎప్పుడొచ్చావు తల్లి అని ఆయనకు నీరసంగా ఉన్న శక్తిని కూడగట్టుకొని కూతుర్ని చూసిన ఆనందంలో లేచి కూర్చున్నారు. ఇక కూతుర్ని హత్తుకుంటూ ఎలా ఉన్నావు తల్లి? చాలా బాగున్నాను నాన్న. నిజంగా బాగున్నావా తల్లి? నిజం నాన్న, నేను చాలా బాగున్నాను. ఆయన చాలా మంచివారు, నన్ను ప్రాణంగా చూసుకుంటున్నారు అని ఆమె చెప్పగానే అప్పుడు మనసు స్థిమితపడింది. కూతురు ఎంతో నరకం అనుభవిస్తుందో అని అంజు మీద ఆలోచనలతో ఆరోగ్యం క్షీణించింది. హర్ష ఎప్పటికప్పుడు వీళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ట్రీట్మెంట్ని అందిస్తున్నాడు. కానీ వాళ్లకు తెలీదు హాస్పిటల్ ఖర్చు మొత్తం ఆయనే భరిస్తున్నాడని. ఇక అల్లుడు గారికి కాఫీ ఇచ్చి మర్యాదలు చేస్తూ ఉంది సుమిత్ర. ఇక తన ఒడిలో ఉన్న పాపని చూసి నీ పేరేంటి తల్లి అని పాపని చూసి నవ్వి ఆమె చేతిలోకి తీసుకుంది. కొత్తగా కనిపిస్తున్న మనుషులను చూసి బెదురుగా చూస్తూ ఉంది అదిత్రి. చెప్పమ్మా, నీ పేరేంటి? ఆదిత్రి అనింది ముద్దు ముద్దుగా. ఎందుకు భయపడుతున్నావు? నేను నీ అమ్మమ్మని అని చెప్పగానే హర్ష తల తిప్పి సుమిత్రని చూశాడు. ఎక్కడ తన బేబీని తనకు దూరం చేస్తారో అనుకున్న హర్ష పాపని కూడా తన సొంత మనవరాలిలాగా ట్రీట్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక అంజు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి how are you uncle అని అడగగానే అతడిని ఆశ్చర్యంగా చూసి బావున్నాను బాబు అన్నాడు. వైఫీ, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తాను. నిన్ను తీసుకురావడానికి అర్జున్ వస్తాడు, తనతో వచ్చేసేయ్ అని చెప్పగానే అప్పటి వరకు ఉన్న సంతోషం నీరుగారిపోతుంది అంజలికి. పర్వాలేదు హబ్బీ, నేను ఆటోలో వచ్చేస్తాను అని అనగానే షార్పుగా చూశాడు. అతని చూపులకి భయపడి సరే హబ్బీ వస్తాను అనింది. ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుండి అదిత్రి దగ్గరికి వచ్చి బాయ్ బేటా, మమ్మ నువ్వు అర్జున్ అంకుల్తో రండి అని చెప్పగానే ఓకే పప్పా, నాకు గ్రానీమా చాలా బాగా నచ్చింది, I like her అంటూ సుమిత్ర మోముపై ముద్దులు పెడుతుంటే ఆమెను గట్టిగా హత్తుకొని తను కూడా చిట్టి బుగ్గలకి ముద్దులు పెడుతూ హర్షకి బాయ్ చెప్పి అక్కడి నుండి లోపలికెళ్లారు. వాళ్ళని నవ్వుతూ చూస్తూ బయటకొచ్చాడు హర్ష.
అల్లుడు గారు ఎలా చూసుకుంటున్నారు అంజు? చాలా బాగా చూసుకుంటున్నారమ్మా. మరి నిన్ను అంత బలవంతంగా పెళ్ళెందుకు చేసుకోవాల్సి వచ్చింది? నేను ఒక మిస్టేక్ చేశానమ్మా, అందుకే నా మీద కోపంతో పెళ్లి చేసుకున్నారు. అంటే బాబు పాప మీద స్పై చేస్తున్నాడని తెలీదుగా, అందుకే అలా చెబుతోంది. తప్ప ఏం తప్పు చేసావు తల్లి? ఏంటంటే ఆరాధ్య నా ఫ్రెండ్ ఉంది కదా. ఉంది. ఫస్ట్ ఆమెతో హర్ష సార్ పెళ్ళి ఫిక్స్ అయింది. ఆ విషయం నాకు తెలియక నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నారని అబద్ధం చెప్పి నేను వేరే కంట్రీకి వెళ్ళడానికి డబ్బులు కావాలని అడిగింది. నేను హెల్ప్ చేశాను. పెళ్లి రోజే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఇక నా గురించి తెలుసుకుని కోపంతో పెళ్లి చేసుకున్నారు హర్ష సార్. కాకపోతే ఆ కోపం ఎక్కువ రోజులు లేదులేమా, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. సర్లే ఏదైతేనేం నువ్వు మాత్రం హ్యాపీగా ఉన్నావు అంతే చాలు అని కూతురు వచ్చిన సంతోషంలో తనకిష్టమైనవన్నీ చేసి పెట్టింది సుమిత్ర. ఇక ఆదిత్రి సుమిత్ర కొంగు విడవట్లేదు గ్రానిమా అంటూ. పాప సుమిత్రకి బాగా దగ్గరైపోయింది. అంతలో అంజు మొబైల్ వైబ్రేట్ అవుతుంటే చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసింది. Are you happy wifey అన్న టెక్స్ట్ చూడగానే నవ్వి, I'm very happy hubby, thank you thank you so much అని ఒక పప్పి ఈమోజీ పెట్టింది అంజు. ఇక తన నుండి ఎలాంటి రిప్లై రాలేదు. ఇక వర్క్లో బిజీగా ఉన్నాడేమో అనుకుని సైలెంట్ అయిపోయింది. ఇక వాళ్ళ అమ్మ నాన్నలతో మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేసి ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవుతుంటే కాల్ చేసింది హర్షకి. చెప్పు వైఫీ, లంచ్ చేశారా హబ్బీ? నువ్వు తినిపించలేదు కదా వైఫీ, ఎలా తినను అన్నాడు డ్రామాటిక్గా. ఆ మాటకి చిన్నబుచ్చుకొని, అయ్యో సారీ హబ్బీ, నేను ఆఫీస్కి రానా, మీకు తినిపిస్తా అనింది వెంటనే. ఆమె ప్రేమకు మురిసిపోతూ, ఊరికి జోక్ చేసా వైఫీ, ఏమంటావో అని. నువ్వు తిను, నువ్వు తిన్నాక నాకు కాల్ చేయి, నేను లంచ్ కంప్లీట్ చేస్తాను అని చెప్పగానే, భారతీయ స్త్రీ భర్త తిన్నాక భార్య తింటుంది, మీరేంటి హబ్బీ భార్య తిన్నాక మీరు తింటారు అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, నా దృష్టిలో భార్యాభర్త వేరు కాదు వైఫీ, ఇద్దరు ఒకే సోల్. అందుకే నువ్వు మీ ఇంటికి వెళ్తాను అన్నప్పుడల్లా my soul was very sad అంటున్న హర్ష మాటలకి బాధనిపిస్తుంటే, సారీ హబ్బీ, ఇప్పటి నుండి నాకు మీరు అదిత్రి తప్ప ఎవరు వద్దు అంటున్న ఆమె మాటలకు ఆశ్చర్యపోతూ, ఏమైంది వైఫీ అలా మాట్లాడుతున్నావు? మా వాళ్ళను మమ్మల్ని చూసుకోవడానికి మీరున్నారు కదా, ఇక నా అవసరం నా వాళ్ళకి లేదు హబ్బీ, నా అవసరం మీకు నా బేబీ అదిత్రికి మాత్రమే ఉంది. My entire life is dedicated to you అనగానే హర్ష చిన్నగా నవ్వి, అర్జున్ని పంపించాను, లంచ్ చేసి బయలుదేరండి వైఫీ అనగానే అప్పటి వరకున్న సంతోషం కాస్త టెన్షన్గా మారి హబ్బీ అనింది. చెప్పు వైఫీ, అర్జున్ మీద మీ ఒపీనియన్ ఏంటి అనగానే హర్ష ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరగా, ఎందుకు వైఫీ అన్నాడు కాస్త సీరియస్గా. ఏమో హబ్బీ, అడగాలనిపించింది, చెప్పండి. అర్జున్ మీద మీ ఒపీనియన్ ఏంటి? నథింగ్ వైఫీ, తను చిన్నప్పటి నుండి నా దగ్గరే పెరిగాడుగా, గుడ్ పర్సన్ అనగానే ఒక్కసారిగా షాక్ అయింది అంజు. హర్ష అర్జున్ని మంచివాడు అనుకుంటున్నాడు. ఈ విషయం బయట పెడితే అప్పుడు ఏం విధ్వంసాలు జరుగుతాయో అని భయంగా ఉంది. కన్నయ్య, ఏం జరిగినా నేను నా భర్త ఎప్పటికీ విడిపోకూడదు అని బలంగా కోరుకుంది అంజు. ఏమైంది వైఫీ, సైలెంట్ అయిపోయావు? ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అనగానే ఏం లేదు హబ్బీ, నువ్వెందుకో ఈ మధ్యలో కాస్త డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నావు, ఏదైనా ఉంటే చెప్పు వైఫీ, నేనున్నాను కదా అంటున్న అతడి మాటలకి చెప్పాలని మనసు తప్పిస్తుంటే చెప్పాలని నిర్ణయించుకొని అది హబ్బీ అని అంటున్న అంజు మాటలకి చెప్పు వైఫీ ఆమె పెదవి అర్జున్ అని పలకగానే అంజు నీకోసం ఆ రోజు మండపం నుండి నిన్ను తీసుకెళ్లాడు చూడు, ఆ అబ్బాయి వచ్చాడు అని చెప్పగానే చెప్పాలనుకున్న విషయం గొంతులోనే మింగేసింది. చెప్పు వైఫీ. అర్జున్ వచ్చాడు హబ్బీ, ఇక మేము వెళ్తాము అనగానే హర్ష ఫేస్లో రంగులు మారుతున్నాయి. ఓకే వైఫీ, టేక్ కేర్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. హర్ష టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ అతడి రౌద్రానికి పిండిగా మారిపోయి వైఫీ అంటూ గట్టిగా అరిచాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.